ఈ స్టోరీ మొదలైంది ఎన్టీవీలో ఒక వార్తా కథనం. ఆ కథనం సారాంశం ఏంటంటే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఒక ఒక మహిళా ఐఏఎస్ అధికారికి మధ్య వ్యక్తిగత సాన్నిహిత్యం ఉందని ఆరోపిస్తూ కథనం. ఈ కథనం సహజంగానే సంచలనం కలిగించింది. ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల సంఘం తీవ్రంగా తీసుకుంది. ప్రభుత్వం ఏకంగా సిట్టు వేసింది దీనిపైన. ఎన్టీవీ పైన పోలీసులు విరుచుకుపడ్డారు. జర్నలిస్టుల అరెస్టులు జరిగాయి. మీడియాలో ఒక పెద్ద సంచలనంగా మారింది. ఈ వార్తా కథనం అక్కడితో ఆగలేదు. ఈ ఫైర్ ఎక్కడికొక్కడికో వెళ్ళిపోయింది. దీనిపైన ABNRadhaKrishna సో ఆయన తన వీకెండ్ కామెంట్ విత్ ఆర్కేలో దీని అసలు గుట్టు ఇది అంటూ ఆయన ఒక కామెంట్ ఇచ్చారు. ఈ కామెంట్లో ఆయన Bhatti Vikramarkanu లాగారు. ఎన్టీవీ సంస్థ యాజమాన్యం పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆయన ఈ కథనం పట్ల వ్యక్తం చేసిన అభ్యంతరం అనుమానమే లేదు. నేను కూడా ఇంతకుముందు అన్నట్లు ఎవరైనా అభ్యంతరం చెప్తారు. రాధాకృష్ణ స్టోరీలో క్లియర్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సమర్థిస్తూ ఆయన వ్యక్తిగత ప్రవర్తనను ఆయన ఈ అంశంలో ఆయన వైపుగా సమర్థిస్తూ ఉన్నది అన్నది BhattiVikramarka అనుచరుల అభిప్రాయం. సో ఆయన సహజంగానే ఆ రాధాకృష్ణను ఉద్దేశించి మాట్లాడుతూ తన తీవ్ర అభ్యంతరాలను చెప్పారు.
ఏడ కూర్చొని విన్నాడో, ఏడ చూసి రాశాడో నాకు తెలియదు. అది కూడా అడుగుతున్నా. Question of my self respect. నేనేం గాలికి రాలేడు దాకా నలభై సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తుంటుంటాడు. నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టుకథనాలు సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు BhattiVikramarka.
సో ఈ వ్యవహారం ఆఖరికి ఒక టీవీలో ప్రసారమైన వార్తతో మొదలై ఆఖరికి రాజకీయ పెను తుఫానుగా మారి మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రుల మధ్యనే ఇది భిన్నమైన వ్యాఖ్యానాలు వినిపించాల్సిన పరిస్థితికి నెట్టివేయబడింది.